జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. సుందరాయ శుభాంగాయ మంగళాయ మరుత్మతే స్వర్ణగిరి నివాసాయ లక్ష్మీ వెంకటేశాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ కూడా ఈ స్వర్ణగిరి క్షేత్రము అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నది. ఈ ఆలయం గత 7 సంవత్సరాలుగా నిర్మాణాన్ని పొందుతూ మార్చి 6వ తారీఖు నాడు శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారి యొక్క చేతుల మీదుగా స్వామివారి యొక్క మహాప్రాణ ప్రతిష్ఠ కుంభప్రోక్షణ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. తదనంతరం మార్చి 6వ తారీఖు నుండి ఇప్పటి వరకు కూడా ఎన్నో లక్షలాది మంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ స్వామిని దర్శించుకుంటూ ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. స్వామి యొక్క మహిమ ఏమిటి అని అంటే స్వర్ణగిరి క్షేత్ర దర్శనం మహాపాప వినాశనం అన్నట్లుగా స్వామిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి అని ఎంతోమంది భక్తులు తిరిగి వచ్చి మరలా మాకు చెబుతూ ఉన్నారు. అటువంటి గొప్పనైనటువంటి 16 అడుగులు కలిగినటువంటి ఆ సువర్ణమయమైనటువంటి సువర్ణ లోహమూర్తి అయినటువంటి మన స్వామిని చక్కగా 6వ తారీఖు నుంచి ప్రతిష్ఠ చేసుకొని ఎంతో అంగరంగ వైభవంగా స్వామికి ఎన్నెన్నో కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. స్వామివారి ఇక్కడ 16 అడుగులు ఉండడం విశేషం. అదేవిధంగా ప్రతి నిత్యము కూడా ఆ స్వామికి 16 ఉపచార సేవలు, షోడశ కళానిధికి షోడశ ఉపచార సేవలు అన్నట్లుగా స్వామివారికి ప్రాతకాలంలో సుప్రభాతము దగ్గర నుంచి మొదలుకొని ఒక్కొక్క సేవ సాయంకాలం ఏకాంత సేవ వరకు కూడా 16 సేవలు నిత్యము స్వామికి జరుగుతూ ఉంటాయి. సుప్రభాత సేవ, తిరువారాధన, సేవాకాలము, ఆరాధన, ఆధ్యాత్మిక ఆరాధన, అదేవిధంగా క్రమాలు స్వామికి ఎంతో వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ సేవించి స్వామివారిని దర్శిస్తూ తరిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఇదే విధంగా విచ్చేసి స్వామిని దర్శించుకోవాలని మనవి చేస్తున్నాము.
ఈ స్థల పురాణం ఏంటండి? ఇక్కడ ఇక్కడే నిర్మించడానికి గల కారణం ఏమైనా ఉందా?
ఇక్కడ నిర్మించడానికి గల కారణం మానేపల్లి వారి వంశస్థులు, చక్కగా వారి మానేపల్లి రామారావు గారి యొక్క భార్య యొక్క కోరిక నిమిత్తంగా ఈ యొక్క ఆలయం వెలిసింది. స్వామి సాధారణంగా తన కార్యాన్ని నెరవేర్చుకోవాలి అని అంటే ఎవరో ఒకరి రూపంలో దైవం మానుష రూపేణ అన్నట్లుగా అవతరించి వారి యొక్క మనస్సులో భగవంతుడు భగవద్గీతలో చెబుతాడు, ఇంద్రియాణం మనశ్చాస్మి అన్నట్లుగా ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు మనస్సులోనే నిక్షిప్తమై ఉంటాడు అని మనకు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నాడు. ఆ రకంగా ఆ మనస్సులో ఆ పరమాత్మయే సంకల్పాన్ని నిర్వహింపజేసి మహావైభవంగా జరుగుతున్నాయి. భక్తులందరూ దర్శించుకుంటూ ఉన్నారు. ఆ స్వామివారి యొక్క ఆలయం మార్చి 6వ తారీఖున ప్రతిష్టా మహోత్సవం జరిపించుకోవడం జరిగింది. శ్రీ త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి చేతుల మీద గుండగా అటువంటి స్వామి యొక్క దివ్య అనుగ్రహాన్ని ఎందెందరో మహాభక్తులందరూ కూడా పొందుతూ ఉన్నారు. ఈ యొక్క ఆలయాన్ని మానేపల్లి వారి వంశస్థులు ఎంతో వైభవంగా నిర్వహింపజేయడం జరిగింది. ఈ యొక్క ఆలయ నిర్మాణం 7 సంవత్సరాలు జరిగినది. ఎన్నెన్నో అవాంతరాలు, ఎన్నెన్నో కష్టసుఖాలు అన్నింటినీ కూడా దిగమింగుతూ చక్కగా స్వామి ఈ యొక్క దివ్యమంగళమైనటువంటి రూపాన్ని మనందరికీ రూపకంగా ఇవాళ అందిస్తూ ఉన్నారు. అందరం కూడా స్వామిని దర్శించి తరిద్దాం. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడు రావడం ఇదే ఫస్ట్. కానీ తిరుపతికి దాదాపు దగ్గరగా ఉంది సార్. ఆ యొక్క చక్కెరాలు, ఆ యొక్క అట్రాక్షన్, ఈ యొక్క ఇక్కడ పచ్చదనం, పరిశుభ్రత చాలా ఆహ్లాదకరంగా, చాలా హాయిగా, చాలా బ్రహ్మాండంగా ఉంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది 2014 నుండి ఈ నరేంద్ర మోడీ హయాంలో చాలా మన దేవాలయాలు, హిందూ ధర్మము చాలా ఉట్టిపడినట్టుంది సార్.
ఆ!
చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఇక్కడ కాదు, కాశీ, అయోధ్య, వాల్మీకాపురము, భద్రాచలము, ఇక్కడ ఇవన్నీ ఇక దాదాపు ఇప్పుడు మన ధర్మము ఉట్టిపడినట్టు సార్. ఇక్కడ మన హిందూ ధర్మం చాలా పరిష్టంగా 100కు 100% అభివృద్ధి చెందినట్టుగా అనిపిస్తుంది.
హ్మ్. ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయమ్మా? అంటే దర్శనానికి క్యూ లైన్స్ గానీ, వాటర్ ఫెసిలిటీ గిట్లా అన్నీ ఉన్నాయా?
కొండలలో నెల కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, రాయుడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి.
జై శ్రీమన్నారాయణ. మాకు 2 డేస్ బ్యాకే ఈ స్వర్ణగిరి టెంపుల్లో సేవా కార్యక్రమం ఉందని మెసేజ్ చేశారు. నేను అప్పటికప్పుడే గ్రూప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని 15 మెంబర్స్ కావాలి అంటే మెన్షన్ చేసి 15 మెంబర్స్కే వీళ్ళు నాతో వచ్చిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. వీళ్ళు తొందరగా మెసేజ్ చేయగానే రియాక్ట్ అయ్యారు. మాకు ఇక్కడ ఈ అవకాశము, ఈ సేవ స్వర్ణగిరిలో రావడం చాలా సంతోషంగా ఉంది.